నరసరావుపేట జిల్లా కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శుక్రవారం రాత్రి స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
శుక్రవారం రాత్రి జరిగిన కళ్యాణ మహోత్సవానికి భక్తులు మరియు ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ పార్టీ నేతలతో కలిసి నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి దంపతులు మరియు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్ స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలను మేళతాళాలతో ఊరేగింపుగా వెళ్లి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి దంపతులకు మరియు పి అనిల్ కుమార్ యాదవ్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా వారికి ఆలయ అర్చకులు ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఆలయ ఈవో మరియు అసిస్టెంట్ కమిషనర్ మరియు పలువురు ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల కన్వీనర్లు, వివిధ శాఖల కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, వార్డు ఇన్ఛార్జీలు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి సందర్భంగా త్రికోటేశ్వర స్వామి వారికి కుటుంబ సమేతంగా, అట్లానే మన పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారుతో సహా కుటుంబ సమేతంగా ఇచ్చేసి పట్టు వస్త్రాలు సమర్పించడం చాలా సంతోషదగ్గ విషయం. జీవితంలో గొప్ప సంఘటన, జీవితం ధన్యమైందని ఈరోజు మేము భావిస్తున్నాం. గతంలో కూడా చేయటం జరిగింది. అదే రీతిలో గొప్ప అనుభూతిని, గొప్ప సంతృప్తిని ఈరోజు పొందుతున్నాం అనేది వాస్తవం. అలానే ఈరోజు ఉదయం నుంచి కూడా అర్ధరాత్రి రెండు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా మరి ఈరోజు దర్శనాలన్నీ కూడా బ్రహ్మాండంగా సంపూర్ణంగా జరుగుతూ ఉన్నాయని చెప్పి భక్తులు చెప్తా ఉన్నారు. చాలా సంతోషించదగ్గ విషయం. అట్లానే తిరణాలు కూడా ప్రారంభమైంది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా క్షేమంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పి ఆ భగవంతుణ్ణి, పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ఈ యొక్క తిరణాలని అందరూ కూడా కలిసి సమిష్టిగా విజయవంతం చేయడానికి అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అటు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, అధికార సిబ్బంది అందరం కూడా కష్టపడి ఈ తిరణాలను విజయవంతం చేస్తున్నాం. ఈ రాత్రి కూడా విజయవంతుందని స్వామివారి ఆశీస్సులతో భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆ? కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామికి శాసనసభ్యులు కుటుంబ సమేతంగా ఈరోజు వస్త్రాలు తీసుకెళ్ళటం జరిగింది. దాంట్లో నేను కూడా పాల్గొనడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈరోజు మహాశివరాత్రి రోజున ఇక్కడ పాల్గొనటం, ఆ శివుని ఆశీస్సులు ఉండబట్టే ఈరోజు మంచి రోజున రావటం జరిగింది. ఈరోజు భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా రావటం జరిగింది. ఎక్కడా చిన్న ఇబ్బంది లేకుండా అందరికీ కూడా ఏర్పాట్లు అన్ని చేసిన అధికార యంత్రాంగం, ఎమ్మెల్యే గారు అందరూ కూడా పర్యవేక్షణలో బాగా జరగడం జరిగింది. తప్పకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ శివుని ఆశీస్సులు ఉండాలని, విచ్చేసిన భక్తుల ప్రతి కోరిక కూడా ఆ శివుని తీరా తీర్చాలి, అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.